గారి దగ్గర నుంచి ఈరోజు మన రాష్ట్రపతిగా చేసినటువంటి అబ్దుల్ కలాం గారు వరకు ఈరోజు చాలా మంది విద్యారంగంలో నుంచి, ఉపాధ్యాయ వృత్తి నుండి గొప్ప స్థానానికి వచ్చారు. మా ప్రభుత్వ విప్పుగా ఉన్నటువంటి చిరంజీవి గారు కూడా టీచర్గా ఉండి ఈ స్థానానికి వచ్చారు. ఆయన మాకు అధికార పక్షంలో ఉన్న విపక్షంగా మీ హక్కుల కోసం మాతో పోరాటం చేస్తారు. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి గారితోనూ మిగిలినటువంటి మంత్రుల విషయాల్లోనూ అందరితో కూడా ఉపాధ్యాయులు నా ఓట నాకు ఒక స్థానాన్ని తెచ్చారు, నేను టీచర్ అనే విధంగా మరి ఉంటుంది. అదేవిధంగా మా భరత్ గారు అయితే విద్యా సంస్థల యాజమాన్యంగా ఉంటూ ఉపాధ్యాయులు అదేవిధంగా వారి యొక్క సమస్యల కోసం కూడా అందరూ చేస్తున్నారు. ఒకసారి తీసుకుంటే ఈ రాష్ట్రంలో టీచర్స్ అందరికీ కూడాను కౌన్సిలింగ్ సిస్టమ్ తీసుకొచ్చి ట్రాన్స్ఫర్స్ పద్ధతి తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని ఏ ఒక్కరు కూడా మర్చిపోకూడదు. అంతకుముందు రాజకీయ నాయకుల సిఫార్సులతో బదిలీ జరిగే పరిస్థితుల్లో సమితి ప్రెసిడెంట్ దగ్గర నుంచి శాసనసభ్యుల రికమెండేషన్ జరిగేటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ ప్రాంతాలు జరిగేదాన్ని రాజకీయ నాయకుల యొక్క ప్రాబల్యం లేకుండా మీకు ఇచ్చినటువంటి వ్యవస్థను తీసుకొచ్చినటువంటి శ్రీకారం చుట్టిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ మధ్యలో ప్రత్యేకంగా బదిలీల కోసం అసెంబ్లీలో చట్టాన్ని ప్రవేశపెట్టి మరింత పారదర్శకంగా టీచర్ల కోసం ట్రాన్స్ఫర్ సిస్టమ్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన ప్రియతమ విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారి అనే విషయాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఈరోజు చూసుకుంటే విద్యార్థులకి టీచర్ అనే వ్యక్తి తల్లిదండ్రుల పాత్రని. ఎందుకంటే పిల్లవాడు ఎక్కువ సమయం మీ దగ్గరే గడుపుతారు. ఉదయం 9 నుంచి సాయంత్రం 4:30 గంటల వరకు మీ దగ్గరే ఉన్నారు. ఉదయం పేరెంట్స్ దగ్గర ఉండేటువంటి సమయం మార్నింగ్ 3 అవర్స్, మళ్ళీ పడుకునేంత వరకు ఉన్నటువంటి 4 గంటలు తప్పితే ఎక్కువ సమయం మీ దగ్గరే ఉంటారు. మీ దగ్గర వాళ్ళకు ఉన్నటువంటి అటాచ్మెంట్ వారిని మీరు సత్ప్రవర్తన నడిపించాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు పిల్లవాడు చదువుకోకుండా దులాయిగా మారిపోయి ఉండే పరిస్థితులు ఉంటే ఈరోజు దుర్వ్యసనానికి అలవాటైనటువంటి పరిస్థితులు వచ్చాయి. చిన్న పిల్లలకు కూడా ఈరోజు మనం మత్తు పదార్థాలు అలవాటు చేసే పరిస్థితి ఉంది. మారుతున్నటువంటి కల్చర్ సమాజంలో కొంతమంది ఆదాయాలకు అలవాటు పడేటువంటి వాళ్ళు ఆ ఆదాయార్జన ద్వారా సమాజానికి ఉపయోగపడేటువంటి విద్యార్థులు సైతం పాడు చేసే పరిస్థితులు వస్తున్నాయి. అటువంటి వాటిని గమనించి శుతిమెత్తగా పిల్లల్ని మీరు సక్రమైన పద్ధతిలో నడిపించాల్సినటువంటి గురుతర బాధ్యత కొత్తగా ఉపాధ్యాయులు మీద వచ్చింది. ఇంతకుముందు అటువంటి బాధ్యత మీ మీద లేదు. అటువంటి వాటికి అలవాటు పడిన వాడు మీకు ఎదురు తిరుగుతాడు. ఆ సమయంలో ఫ్రస్ట్రేషన్తో మీరు చేయి చేసుకోవటాలు, మందలించాలు ఉన్నాయి. కానీ నేను ఒకటే చెప్తున్నా, మీకున్నటువంటిది మీలో చాలా మంది, మీలోనే కాదు వేదిక మీద ఉన్నటువంటి అందరూ ఆ రోజు బెత్తెంత దెబ్బలు తిన్నటువంటి పరిస్థితులు ఎవరో ఒకరికైనా ఉండండి ఇందులో. ఆ పరిస్థితి ఈ రోజు లేవు. మధ్యకాలంలో వచ్చే గుంజీళ్ళు, గోడ కుర్చీలు అనేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు అవి కూడా పోయాయి. ఎందుకంటే మీడియా వచ్చిన తర్వాత వచ్చింది. సమాజంలో మనం స్నేహపూరితంగా విద్యార్థుల్లో మార్పులు తీసుకురావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు మీ పిల్లలు సైతం మీరు కొట్టేటువంటి పరిస్థితులు లేవు. మనకి మారుతున్న సమాజానికి అనుగుణంగా విద్యార్థుల్లో స్నేహపూర్వకంగా వాళ్ళకి కౌన్సిలింగ్ తీసుకొచ్చి మంచి సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా తీర్చిదిద్దే బాధ్యత ఉంది. ఒకప్పుడు అత్యంత ప్రముఖంగా ప్రాధాన్యతగా ఉన్నటువంటిది ప్రభుత్వ పాఠశాలలు. ఈరోజు మన విద్యాశాఖ మంత్రి గారు తిరిగి పునర్వైభవం కోసం కృషి చేస్తున్నారు. వారి యొక్క ఆలోచన లీప్ స్కూల్స్, ఆ పదం విన్నటువంటి వాళ్ళు చేతులు.
కదుపుకో కదుపుకో. నీది చేతిలో వస్తుంది, నీ కెమెరా వస్తుంది నాకు.
లీప్ స్కూల్స్ అనే పదం విన్నటువంటి టీచర్స్ కానీ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు కానీ చేతులు. Learning excellency in Andhra Pradesh, learning excellency in Andhra Pradesh ఇద్దరు ముగ్గురు టీచర్లు పెట్టారు. వారి ఆలోచన ఆ స్కూల్ అనేది లీప్ స్కూల్స్ అనే దానిలో చక్కని ఆహ్లాద వాతావరణం, మంచి స్పోర్ట్స్, అదేవిధంగా అవసరమైతే స్విమ్మింగ్ పూల్తో సహా ఆ స్కూల్లో వచ్చి మోడల్ స్కూల్స్ తీసుకొచ్చి భవిష్యత్తులో రాష్ట్రం అంతా కూడా లీప్ స్కూల్స్ గా తీసుకురావాలని వారి లక్ష్యం. పాఠశాలకు వచ్చిన తర్వాత ఒక మంచి సత్ప్రవర్తనతో ముందుకు రావాలని ఆలోచన. ఈరోజు విద్యార్థులకి మధ్యాహ్న భోజనం, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఈ పేరు సూచించడంలో ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క సూచన, అదేవిధంగా ఈ పథకానికి ఈ పేరు పెట్టి ముందుకు తీసుకురావాలనేది విద్యాశాఖ మంత్రి యొక్క ఆచరణకి ముఖ్యమంత్రి గారు ఆమోదించి తీసుకురావడం జరిగింది. ఈ స్కీమ్లో నాణ్యమైన బియ్యాన్ని మా ఎన్డీఏ ప్రభుత్వం అందిస్తా ఉంది. నాణ్యమైన బియ్యంతో పాటు పోషక విలువలు కలిగినటువంటి ఈ బియ్యాన్ని మధ్యాహ్న భోజన పథకాల ద్వారా అందిస్తున్నారనే విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటూ, ఈరోజు నాణ్యమైనటువంటి కిట్, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి కిట్ కూడా మన లోకేష్ గారు ఆ కిట్ని తీసుకురావడం, దానిలో కూడా ఎక్కడా కూడా రాజీ పడాలి. పుస్తకాలు కావచ్చు, బెల్ట్ కావచ్చు, షూస్ కావచ్చు, బ్యాగ్ క్వాలిటీ కానీ ఎక్కడా రాజీ పడకుండా ముందుకు తీసుకురావడం కూడా జరిగింది. ఇదే కాకుండా యూనిఫామ్ విషయంలో నాణ్యత కలిగినటువంటి యూనిఫామ్ ఇవ్వాలి అనేటువంటి దానిలో రాజీ పడకుండా ఈరోజు అందించడం కూడా జరిగిందని తెలియజేసుకుంటూ, మీ మీద ఉన్నటువంటి బాధ్యత ముఖ్యమంత్రి గారు నేను కోరుకుంటున్నాను మిమ్మల్ని.
అన్నా, కెమెరా చిన్నగా ఉంచు, కదుపుతున్నావు.
నేను ఒకటి చెప్తున్నాను, మీ శాలరీస్ తో ప్రైవేట్ స్కూల్స్ లో ముగ్గురు నలుగురికి టీచర్లు పెట్టుకున్నారు, అది వాస్తవేనా? మీకు ఒక్కొక్కరికి ఇచ్చేటువంటి శాలరీస్ తోటి ప్రైవేట్ స్కూల్లో ఇద్దరు నుంచి నలుగురికి 1,00,000 రూపాయలు జీతం వచ్చే వాళ్ళకైతే ఆ శాలరీతో నలుగురు టీచర్స్ వస్తారు కాన్వెంట్స్ లో, అంతేనా? అంగీకరించే పని చేయగలుగుతారు. అంటే ఇది అబద్ధమా? వస్తే 16,000 మంది రేపు డిఎస్సి సెలెక్ట్ అవుతున్నారు. రాని వాళ్ళందరూ కూడా కాంట్రాక్ట్ బేసిస్ లోనో అవుట్ సోర్సింగ్ లోనో చేస్తున్నారు. అది లేనటువంటి వాళ్ళు ఏదో ఒక చోట ప్రైవేట్ స్కూల్లో చేస్తున్నారు. కార్పొరేట్ ధీటుగా రిజల్ట్ రావాలని ముఖ్యమంత్రి గారి యొక్క అభిలాష. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీ స్కూల్స్ లో మీరు ఏ సబ్జెక్ట్ అయినా పర్వాలేదు, ఎస్సీ అయినా కానీ మీ స్కూల్స్ లో 590 అబౌట్ 10th class వచ్చినటువంటి స్కూల్స్ ఏదైనా ఉంటే ఒక్కసారి చేయగలరా? 1 2 3 4 5 6 7 8 9. మనకు ఉన్నటువంటి స్కూల్స్ చాలా వేలల్లో ఉన్నాయి. 5 స్కూల్స్ మీ జిల్లాలో, మన జిల్లాలో 3000 స్కూల్స్ ఉంటే 10 స్కూల్స్ మీరు ఇస్తారు చేతులు 595. మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తాను, ఎందుకంటే అది గొప్ప విషయం. రెండవది, నేను కూడా చెప్తాను, మా సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి. హాస్టల్స్ విద్యార్థులు కూడా 590 వచ్చేవాళ్ళు ఉన్నారు. దానికి కారణం అది ఆ టీచర్ చేస్తారు. దానికి కారణం టీచర్ల కృషి. మీరు క్లాస్లో చెప్తారు, ఇంటికి వెళ్ళకుండా స్కూల్లో వాడు కష్టపడి చదువుకుంటున్నాడు, కానీ అక్కడ వార్డెన్స్ పర్యవేక్షణ, ట్యూటర్స్ ఇచ్చినా కానీ ఆ గొప్పతనం మీ టీచర్సే. నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, 100కి 100%, 100% రిజల్ట్ రావాలి. విశాఖపట్నం జిల్లాలో 89% రిజల్ట్ వచ్చింది 10th క్లాస్లో. అదేవిధంగా స్టేట్లో కూడాను మనకి 81% ఎంతో రిజల్ట్ వచ్చాయి. నేను మిమ్మల్ని అడుగుతున్నానండి, మీ దగ్గర 5వ తరగతి నుంచి 6వ తరగతి, 10వ తరగతి వరకు వచ్చే పిల్లలు దాదాపుగా ఇక్కడ 11 మంది 11% ఫెయిల్ అయ్యారు. ఆ 11% ఫెయిల్ అయినటువంటి పరిస్థితి ఇంతకుముందు మార్చి సెప్టెంబర్ అనే పరిస్థితి ఉంటే రెండోసారి రాస్తే వచ్చేవాళ్ళు. ఈరోజు సప్లిమెంట్లో పాస్ అయిన విద్యార్థులకి గురుకుల పాఠశాలలో కూడా సీట్ ఇవ్వడం. నేను మిమ్మల్ని ఒకటే, అప్పటి వరకు 5 సంవత్సరాలు మీ స్కూల్లో చదివినటువంటి పిల్లవాడిని ఏబీసీ గ్రూప్లో మీరు తీసుకొని ప్రత్యేక శ్రద్ధతో 100కి 100% సాధిస్తే ఆ పిల్లవాడు ఇంటర్మీడియట్ జాయిన్ అవుతాడు, లేదా ఐటీఐలోకి వెళ్తాడు, పాలిటెక్నిక్ వెళ్తాడు, వాళ్ళ భవిష్యత్తు ఉంటుంది. మీ దగ్గర ఫెయిల్ అయిన విద్యార్థి మళ్ళీ మీరు పిలిచి వాళ్ళకి చదువు చెప్పి చేసేటువంటి పరిస్థితులు ఉండవు. అతి కొద్ది మందే చేస్తారు. అందువల్ల 5 సంవత్సరాలు మీ కళ్ళ ముందు మీరు పాఠాలు చెప్పిన విద్యార్థి 100కి 100% పాస్ అయ్యే విధంగా టీచర్స్ అందరూ కూడా కృషి చేయాలి. వచ్చే విద్యా సంవత్సరాల కన్నా 100% రిజల్ట్ రావాలని చెప్పేసి నేను ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా కాంక్షిస్తున్నాను. నా దగ్గర కూడాను గురుకుల పాఠశాల చదివే పిల్లలు కూడా.
నేను 10th ఇంటర్లో 100% రిజల్ట్ వచ్చే కృషి చేస్తున్నా. రాష్ట్ర వ్యాప్తంగా నా దగ్గర చదివే పిల్లల్ని మీరందరూ కూడా 100కి 100% ఇవ్వాలి. కానీ వాడు మెరిట్ స్టూడెంట్ ఉంటే ఆ మెరిట్ స్టూడెంట్ కార్పొరేట్ స్టూడెంట్గా మీకన్నా గొప్ప చదువు చదువుకున్నటువంటి వాళ్ళు ఏం లేరు. మీ అంతకన్నా కాదు, వాళ్ళు ఇంకొంచెం ఎక్కువగా చేస్తారు. ఆ స్కిల్స్ తీసుకొని ఎక్కువ మంది కార్పొరేట్ ధీటుగా మార్క్స్ సాధించాలని చెప్పేసి ఆ విధంగా మీరు కృషి చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతాము. ఈరోజు చూసుకున్నట్టయితే ప్రభుత్వం షైనింగ్ స్టార్స్ అని చెప్పేసి అవార్డ్స్ ఇచ్చి ప్రోత్సహించారు. అదేవిధంగా మీ పిల్లలకి ప్రోత్సాహం వచ్చినప్పుడు అది మీ గొప్పతనమే. దాంతో పాటుగా ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా మంది టీచర్ మీ పిల్లల్ని ట్రిపుల్ IT పంపించాలని, అదేవిధంగా మీ పిల్లలు మంచి ఉన్నత కృషి చేసే వాళ్ళు ఉన్నారు. మీరు గార్డియన్ మీరే, డాక్టర్ కూడా మీరే. పిల్లవాడు అర్థం బోర్డు వైపు కాస్త ఇబ్బందిగా చూస్తే కంటి డాక్టర్ పోవాలి, పేరెంట్స్ చెప్పి చూపు కోసం పంపించవచ్చు. పిల్లవాడు కాన్సన్ట్రేషన్ లేకపోతే వాడిని మీరు మాట్లాడితే ఏం బాగలేదో చెప్పగలరు. వాడికి ఏ ప్రాబ్లంలో చూసి ప్రాథమికంగా అందుబాటులో ఉన్నటువంటి హాస్పిటల్ పంపించవచ్చు, లేదా పేరెంట్స్ చెప్పి వాడికి వైద్యం అందే విధంగా చేయొచ్చు. ఈ రోజు ఉన్నటువంటి కఠిన శిక్షలు కాదు, విద్యార్థులతో ఫ్రెండ్లీ టీచర్గా మీరు ఉండి మంచి రిజల్ట్ సాధించాలి. మనం మంచి భావి భారత సమాజానికి ఉపయోగ మానవ కృషిలో మీరు చాలా మంచి పౌరులు అందించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా స్పోర్ట్స్ విషయంలో కూడా ఈవెంట్స్ ఎంకరేజ్ చేస్తే ఈరోజు మీరే చూశారు, డిఎస్సి 16,600 పోస్టులు తీసుకున్నప్పుడు స్పోర్ట్స్ కోటాలో డైరెక్ట్గా వాళ్ళకి అవకాశం ఇచ్చే పరిస్థితి వచ్చింది. మీ పిల్లల్ని మంచి స్పోర్ట్స్లో కూడా తీసుకొచ్చే భవిష్యత్తులో వ్యాధులు ఈరోజు షుగర్ కావచ్చు, డయాబెటీస్, బీపీ చిన్న వయసులో వస్తున్నాయి. నేను మా గురుకుల పాఠశాలలో మొన్న 10వ తరగతి విద్యార్థికి హార్ట్ అటాక్ వచ్చింది. నేను సమాజం చూస్తా ఉంటే డయాబెటీస్ అనే ఇన్సిడెంట్ చాలా మంది చిన్నపిల్లలకు వస్తా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒత్తిడితో వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. స్పోర్ట్స్ వల్ల వీటన్నిటిని కూడా ఒక పరిష్కారం దొరుకుతూ ఉంటుంది. తప్పనిసరిగా స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయండి, అన్ని విభాగాలు ఎంకరేజ్ చేయండి. కానీ 100కి 100% లాగా విజయాన్ని సాధించే లక్ష్యంతో పనిచేయడం దానివల్ల ఆ పిల్లవాడు ఇందాక మన వాళ్ళు కలెక్టర్ గారు మనం చెప్పినట్టుగా బేల్దారి పనులకు, పెయింటర్ గాను, ఇంకో పని కాదు, అంటే అవే అవసరం మనకి, ఆ పనులు కూడా అవసరం. కానీ మీ దగ్గర ఉన్నటువంటి విద్యార్థి మంచిగా రావాలి. ఇందాక చిరంజీవి గారు కొంతమంది మెసేజ్లు పెట్టారు, మీరు మాకు టీచర్ అండి, నేను ఈరోజు టీచర్గా ఉన్నానని పెడితే ఆయన చాలా ఆనందంగా ఉన్నాడు. హ్యాపీ టీచర్స్ డే మెసేజ్ పెట్టడం చూశాను. అంటే అలాంటి మీ సమాజంలో బయటికి వెళ్ళి వస్తాయి. మీరు మందలించినప్పుడు ఆ విద్యార్థి సహజంగా మిమ్మల్ని కోపడతారు. ఆ రోజు ఆ విలువ తెలియదు. తరువాత వాళ్ళు ఉన్నత స్థితిలో, ఆ రోజు మా మాస్టర్ గారు చెప్పబట్టి నేను ఈ రోజు ఇక్కడ ఈ స్థితిలో ఉన్నాను అనేటువంటి మీలో ఎక్కువ మంది ఏదో ఒక సందర్భంలో ఫేస్ చేస్తున్నారు, సగం మంది పైగా. అందువల్ల ఆ పిల్లవాడు బాధపడతాడనో వాళ్ళ పేరెంట్ వచ్చి మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారని అనుకోకుండా, మీరు ఎక్కడ రాజీ పడకుండా ఒక చక్కగా కౌన్సిలింగ్ చేసి ఒక సైకాలజిస్ట్గా, ఒక స్నేహితుడిగా, ఒక మార్గదర్శిగా మీరు వాళ్ళందరినీ ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని కోరుకుంటూ, ఈరోజు అంటే మన వాళ్ళు కొన్ని సెలక్షన్ చేసి దాదాపుగా ఒక 100 మెంబర్స్ ఈరోజు 95 మంది ఇస్తున్నారు. కానీ పారామెడికల్స్ ఇంకా ఎక్కువ మందికి అవకాశాలు వచ్చాయి, వచ్చేటువంటి సందర్భాలు ఉన్నాయి. తప్పనిసరిగా ఈరోజు ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తూ, చక్కగా ప్రభుత్వ నిర్దేశం ఉంటే ఈరోజు ఎక్కువ మందిని ఉద్యోగాల్లో పెట్టాలి, ఈ సమాజంలో ఉన్నత స్థితిలో చూడాలి, ఈ సమాజ అభివృద్ధిలో గురువులు కీలక పాత్ర వహించాలనేది మా ప్రభుత్వ లక్ష్యం, సంకల్పం తెలియజేసుకుంటూ, మీరు ఒకసారి ప్రతి డిఎస్సి తీసింది కూడా మా తెలుగుదేశం ప్రభుత్వం అనే విషయాన్ని కూడా నేను గొప్పగా చెప్తా ఉన్నాను. రాజకీయాలు మనం పరంగా పెట్టి ఈరోజు ట్రాన్స్ఫర్స్ అనేటువంటి సిస్టాన్ని, కౌన్సిలింగ్ సిస్టమ్ తీసుకొచ్చాం. ఇందాక చిరంజీవి గారు చెప్పారు, టీచర్స్ డిమాండ్ చేశారని చెప్పేసి మాన్యువల్ కౌన్సిలింగ్ కూడా మీకోసం కొన్ని విషయాలు రాజీ పడి చేశారు. రెండోది, ప్రతి స్టేట్ ఆఫీసులో విద్యాశాఖ అధికారులు యూనియన్స్ కలిసి మీ సమస్యల పరిష్కారానికి అత్యధిక ప్రాధాన్యత మా విద్యాశాఖ మంత్రిలో ప్రాధాన్యత ఇచ్చి ప్రతి వారానికి ఒక రోజు, I think మంగళవారం ఒక రోజు, శుక్రవారం ఒక రోజు, శుక్రవారం యూనియన్స్ తోటి మీరు ఇచ్చే ప్రతి ఒక్క గ్రీవెన్స్ కూడా ఇచ్చారు. ఇంకో విషయం అంటే 8 నెలల్లో నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కోర్టు కేసులు అధిగమించి సజావుగా పూర్తి చేసినటువంటి మా మానవ వనరుల శాఖ మంత్రిని, ఆ శాఖ అధికారుల్ని, జిల్లా స్థాయి అధికారులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తాను. ఎందుకంటే ఆ ల్యాబ్స్ అనేది లేకుండా చేయడం జరిగింది. కాకుంటే మీ అందరినీ కూడా మా ప్రభుత్వం మీకు సహకరించేది ఉన్నాయి. కొన్ని ఆర్థిక పరమైన సమస్యలు ఉన్నాయి. మీ డిమాండ్స్ లో కొన్ని వీలైనంత వరకు కూడా పూర్తి చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎక్కడా కూడా ఉద్యోగుల పరిమాణం పెట్టాలనేటువంటి ఆలోచన మా ప్రభుత్వానికి లేదు. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం రావడంలో ప్రజలకు ఆ ప్రభుత్వం నుంచి భయాన్ని పారుతున్నటువంటి వ్యక్తులు టీచర్స్ అనే విషయాన్ని నేను ఈ సందర్భంగా, ఆ రోజు విద్యాశాఖలో మీరు కేసులు పెట్టిస్తున్నారు. ఈ రోజు సాక్షి పేపర్లో వార్త వచ్చింది, కేసులు ఉన్నటువంటి నా మీద 11 కేసులు ఉన్నాయి, తప్పులు పని చేయాల. ఉద్యమాల్లో ప్రజా సమస్యల మీద పోరాడడం, టీచర్స్.
కేసులు కూడా తీసేసే విధంగా ప్రభుత్వం కూడా చొరవ చూపిన విషయాన్ని మేము తెలియజేసే అక్రమ కేసులు టీచర్స్లే కాదు, ఉద్యోగస్తుల మీద అక్రమ కేసులు కూడా ప్రభుత్వం చట్టపరంగా వాటిని తీసేసి మీకు అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చేదాన్ని కూడా మీరు కీలకంగా మనస్ఫూర్తిగా ఎన్డీఏ ప్రభుత్వం తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తుకు అవసరమైన మంచి పౌరులను తీర్చిదిద్దాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you అండి, thank you.
విద్యారంగానికి పరిపూర్ణ మద్దతును అందిస్తూ మనందరినీ మరింత.